ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కోనేరు భరత్ రత్నాకర్. ముఖ్యాంశాలు. అంతరిక్షంలో భారతదేశ ప్రయాణం మన దృఢ సంకల్పం, ఆవిష్కరణలు, మన శాస్త్రవేత్తల ప్రతిభను వెల్లడిస్తుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలిపారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా పెద్దాపురంలో స్వచ్ఛతా ర్యాలీని ప్రారంభించారు. తెలుగువారిలో స్వాతంత్ర కాంక్షను రగిల్చిన త్యాగధనుడు టంగుటూరి ప్రకాశం పంతులు అని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కొనియాడారు. నర్సింగ్ కోర్సులు పూర్తి చేసిన విద్యార్థులకు జర్మనీలో ఉపాధి అవకాశాలు కల్పించే దిశగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలాశ్రీ బాల వీరాంజనేయ స్వామి వెల్లడించారు. ఎరువుల బ్లాక్ మార్కెటింగ్ అరికట్టేందుకు రాష్ట్ర వ్యాప్తంగా దాడులు నిర్వహిస్తున్నట్లు Vigilance and Enforcement Director General Harish Kumar Gupta పేర్కొన్నారు. వార్తల వివరాలు. అంతరిక్షంలో భారతదేశ ప్రయాణం మన దృఢ సంకల్పం, ఆవిష్కరణలు, మన శాస్త్రవేత్తల ప్రతిభను వెల్లడిస్తుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలిపారు. జాతీయ అంతరిక్ష దినోత్సవంపై సామాజిక మాధ్యమం వేదికగా స్పందించారు. ఇటీవల తాను శుభాంశు శుక్లాను కలిశానని, అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో త్రివర్ణ పతాకాన్ని ఎగురవేసిన ఆయన ప్రతి భారతీయుడు గర్వపడే విధంగా చేశారన్నారు. దేశ కలలను సాకారం చేయడానికి ఆస్ట్రోనాట్ పూల్ సిద్ధం చేస్తున్నామని పేర్కొంటూ,
हम भारत का एस्ट्रोनॉट पूल भी तैयार करने जा रहे हैं। मैं आज स्पेस डे पर अपने युवा साथियों को भारत के सपनों को उड़ान देने के लिए इस एस्ट्रोनॉट पूल से जुड़ने के लिए आमंत्रित करता हूं। साथियों, आज भारत सेमी क्रायोजेनिक इंजन और इलेक्ट्रिक प्रोपल्शन जैसी ब्रेक थ्रू टेक्नोलॉजी में तेजी से आगे बढ़ रहा है। जल्द ही आप सब वैज्ञानिकों की मेहनत से भारत गगनयान की उड़ान भी भरेगा।
రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు పెద్దాపురంలో పర్యటిస్తున్నారు. పెద్దాపురంలో స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా మ్యాజిక్ డ్రైన్ స్వచ్ఛ రథాలను పరిశీలించారు. అనంతరం స్వచ్ఛతా ర్యాలీని ప్రారంభించి స్థానికులు, విద్యార్థులతో కలిసి ప్రజావేదిక వరకు ర్యాలీలో పాల్గొన్నారు. అక్కడ ఉన్న స్టాల్స్ను సందర్శించారు. ప్రజావేదిక నుంచి స్థానికులతో ముఖ్యమంత్రి మాట్లాడనున్నారు. తెలుగువారిలో స్వాతంత్ర కాంక్షను రగిల్చిన ధీరోదాత్తుడు, త్యాగధనుడు టంగుటూరి ప్రకాశం పంతులు అని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కొనియాడారు. టంగుటూరి ప్రకాశం పంతులు జయంతి సందర్భంగా గుంటూరు జిల్లా ఉండవల్లి క్యాంపు కార్యాలయంలో ప్రకాశం పంతులు చిత్రపటానికి పూలమాల వేసి ముఖ్యమంత్రి నివాళి అర్పించారు. ఆంధ్ర రాష్ట్ర తొలి ముఖ్యమంత్రిగా రాష్ట్ర ప్రగతికి బాటలు వేసిన ఆయన ప్రజాసేవలను, దేశభక్తిని ఈ సందర్భంగా స్మరించుకుందామని ముఖ్యమంత్రి పిలుపునిచ్చారు.
నర్సింగ్ కోర్సులు పూర్తి చేసిన విద్యార్థులకు జర్మనీలో ఉపాధి అవకాశాలు కల్పించే దిశగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి తెలిపారు. తిరుపతిలో నిన్న ఎస్సీ ఎస్టీ నర్సింగ్ విద్యార్థులకు జర్మన్ భాష ఉచిత శిక్షణ కార్యక్రమాన్ని ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఈ శిక్షణ నియామక కార్యక్రమాలు తొలుత గుంటూరు, విశాఖపట్నం, తిరుపతి, కర్నూలు, కాకినాడలో ప్రారంభిస్తున్నట్లు చెప్పారు. అదేవిధంగా తిరుపతిలోని కత్సపి ఆడిటోరియంలో సాంఘిక సంక్షేమ శాఖ అధికారుల ప్రాంతీయ సదస్సును సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి నిన్న ప్రారంభించారు. వసతి గృహాల్లో వంద శాతం అడ్మిషన్లు, ఉత్తీర్ణతే లక్ష్యంగా పనిచేయాలని అధికారులకు సూచించారు. డైట్ వసతి గృహాల మరమ్మతుల బిల్లులను సకాలంలో నమోదు చేయాలన్నారు. ఎరువుల బ్లాక్ మార్కెటింగ్ అరికట్టేందుకు రాష్ట్ర వ్యాప్తంగా దాడులు నిర్వహిస్తున్నట్లు Vigilance and Enforcement Director General Harish Kumar Gupta తెలిపారు. యూరియాను దారి మళ్లించడం, అక్రమంగా నిల్వ చేయడం, బ్లాక్ మార్కెటింగ్ చేయడం చట్టవిరుద్ధమే కాకుండా రైతులకు ఇబ్బంది కలిగిస్తుందని ఒక ప్రకటనలో పేర్కొన్నారు. దీనిని దృష్టిలో ఉంచుకొని రాష్ట్ర వ్యాప్తంగా విజిలెన్స్ బృందాలు తనిఖీలు నిర్వహిస్తున్నాయని, అక్రమ చర్యలకు పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని పేర్కొన్నారు. యూరియా అక్రమ నిల్వలు, దారి మళ్లింపుకు సంబంధించిన సమాచారం తెలిసిన వారు సమీపంలోని విజిలెన్స్ కార్యాలయానికి తెలపాలని ఆయన కోరారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. స్వాతంత్ర్య పోరాటంలో బ్రిటిష్ పాలకులను ఎదిరించిన ధైర్యశాలి టంగుటూరి ప్రకాశం పంతులు అని రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి డాక్టర్ నిమ్మల రామానాయుడు తెలిపారు. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు నూట యాభై మూడవ జయంతి వేడుకలను ఈరోజు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి టంగుటూరి ప్రకాశం పంతులు విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ తొలి ముఖ్యమంత్రిగా అనేక సంస్కరణలను ప్రకాశం పంతులు తీసుకువచ్చారన్నారు. ప్రతి ఒక్కరూ ఆయనను స్ఫూర్తిగా తీసుకోవాలని పేర్కొంటూ
ఒక స్వతంత్ర సమర యోధుడిగా మనందరికీ కూడా ఎంతో స్ఫూర్తిదాయక. ఈ దేశానికి స్వతంత్రం తీసుకొచ్చినటువంటి వారిలో టంగుటూరి ప్రకాశం పంతులు గారు ప్రథమ వరుసలో ఉన్నటువంటి పర్సన్. తిరుపతిలో విశ్వవిద్యాలయం స్థాపించడంలో గాని, రైతాంగానికి మరి యొక్క సాగునీరు అందించడంలో గాని, లక్షల మందికి త్రాగునీరు అందించేటువంటి ప్రకాశం బ్యారేజ్ ఏదైతే ఉందో మరి వేళ ఎంతో మందికి రైతాంగానికి దోహదం చేసేటువంటి ఇటువంటి ఎన్నో సంస్కరణలు పెద్ద ఎత్తున టంగుటూరి ప్రకాశం పంతులు గారు ముఖ్యమంత్రిగా కూడా తీసుకురావడం జరిగింది.
ఆన్లైన్ బెట్టింగ్ యాప్ల ఆగడాలకు చెక్ పెడుతూ కేంద్రం తీసుకువచ్చిన the promotion and regulation of online gaming bill రెండు వేల ఇరవై ఐదు వ్యసనం, ఆర్థిక భద్రత, మోసం, మనీ లాండరింగ్ వంటి తీవ్రమైన సామాజిక సమస్యలను పరిష్కరిస్తుందని ఎన్టీఆర్ జిల్లా deputy police commissioner K G V Saritha తెలిపారు. Vijayawada లో ఆమె మాట్లాడుతూ ఈ బిల్ ద్వారా ఆన్లైన్ స్పోర్ట్స్కి అధికారిక గుర్తింపు, అలాగే శిక్షణా కేంద్రాలు, అకాడమీలు, పరిశోధనా కేంద్రాల ఏర్పాటుకు మార్గం సుగమం అవుతుందని, దీంతో భారతీయ విలువలతో గేమ్స్ ప్రోత్సాహం లభిస్తుందన్నారు. ప్రభుత్వ నిర్ణయంతో మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి కుటుంబాలు కాపాడబడతాయని పేర్కొంటూ
Promotion and Regulation of Gaming Bill twenty twenty ఫైవ్ని pass చేయడం స్వాగతించవలసినటువంటి విషయం. ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ గట్టి నిర్ణయం చాలామంది కుటుంబాల్ని, ఎస్పెషల్లీ మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి కుటుంబాల్ని కాపాడడం మాత్రమే కాకుండా ఎకనామిక్గా ఒక వెల్త్ అనేది కన్స్ట్రక్టివ్గా ప్రభుత్వము ఒక నిర్మాణాత్మకమైనటువంటి అభివృద్ధి సాధించడానికి దృఢ సంకల్పంతో ఉంది అనే దానికి ఇదొక నిదర్శనం.
సిపిఐ మాజీ ప్రధాన కార్యదర్శి, మాజీ పార్లమెంట్ సభ్యులు సురవరం సుధాకర్ రెడ్డి మరణించారు. అనారోగ్య సమస్యలతో కొద్ది రోజులుగా బాధపడుతున్న ఆయన హైదరాబాద్లో ఒక ఆసుపత్రిలో చికిత్స పొందుతూ నిన్న రాత్రి మృతి చెందారని కుటుంబ సభ్యులు వెల్లడించారు. హైదరాబాద్ మణికొండలో నివసిస్తున్న ఆయనకు భార్య విజయలక్ష్మి, కుమారులు నిఖిల్, కపిల్ ఉన్నారు. విద్యార్థి ఉద్యమాల నుంచి జాతీయ రాజకీయాల దాకా ఎదిగిన ఆయన మూడు దఫాలు సిపిఐ జాతీయ ప్రధాన కార్యదర్శిగా పనిచేశారు. సురవరం సుధాకర్ రెడ్డి మృతికి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. కుటుంబ సభ్యులకు సానుభూతి తెలియజేశారు. ఉప ముఖ్యమంత్రి K Pawan Kalyan, Y S R Congress party అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి, పీసీసీ అధ్యక్షులు వైఎస్ షర్మిల, సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కె రామకృష్ణ తదితరులు సుధాకర్ రెడ్డి మృతికి సంతాపం వ్యక్తం చేశారు. వాతావరణం. ఆంధ్రప్రదేశ్ యానంలో దిగువ ట్రోపో ఆవరణలో పశ్చిమ గాలులు వీస్తున్నాయని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. దీని ప్రభావంతో రాష్ట్రంలో రానున్న మూడు రోజుల పాటు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఒకటి రెండు చోట్ల కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారి ఎల్ నారాయణ తెలియజేస్తూ,
ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ యానాంలో ఈరోజు మరియు రేపు తేలికపాటి నుండి ఒక మోస్తారు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. మరియు దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు రాయలసీమలో ఈరోజు మరియు రేపు తేలికపాటి నుండి ఒక మోస్తారు వర్షాలు లేదా జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. బలమైన గాలులు గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉన్నది.
ఆంధ్ర రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు జయంతిని ఈరోజు జరుపుకుంటున్నాం. పద్దెనిమిది వందల డెబ్బై రెండవ సంవత్సరం ఆగస్టు ఇరవై మూడో తేదీన ప్రకాశం జిల్లా వినోదరాయనిపాలెంలో జన్మించిన ఆయన ఇంగ్లాండ్లో బారిస్టర్ విద్యను అభ్యసించారు. కొంతకాలం మద్రాసులో న్యాయవాద వృత్తిని చేపట్టిన ఆయన పంతొమ్మిది వందల ఇరవై రెండులో సహాయక సహాయ నిరాకరణ ఉద్యమంలో చురుగ్గా పాల్గొన్నారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. అంతరిక్షంలో భారతదేశ ప్రయాణం మన దృఢ సంకల్పం, ఆవిష్కరణలు, మన శాస్త్రవేత్తల ప్రతిభను వెల్లడిస్తుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలిపారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా పెద్దాపురంలో స్వచ్ఛతా ర్యాలీని ప్రారంభించారు.
తెలుగువారిలో స్వాతంత్ర కాంక్షను రగిల్చిన త్యాగధనుడు టంగుటూరి ప్రకాశం పంతులు అని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కొనియాడారు. నర్సింగ్ కోర్సులు పూర్తి చేసిన విద్యార్థులకు జర్మనీలో ఉపాధి అవకాశాలు కల్పించే దిశగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి వెల్లడించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం ఆరు గంటల పది నిమిషాలకు విశాఖపట్నం కేంద్రం నుంచి ప్రాంతీయ వార్తలు వింటారు.